నెల్లూరుకి 30 కిలోమీటర్ దూరంలో ఉన్న గూడూరుని తీసుకెళ్లి 100 కిలోమీటర్ దూరంలో ఉండే తిరుపతిలో కలపడం ఏంటి? కలువాయికి 60 కిలోమీటర్ల దూరంలో ఉండే నెల్లూరుని వదిలేసి 120 కిలోమీటర్ దూరంలో ఉండే తిరుపతిలో కలపడం ఏంటి? సోమశిల కండలేరు డ్యామ్ స్విచ్ నొక్కేది ఒకరు, గేట్లు ఎత్తేది ఇంకొకరా? ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఎంతో కాలం నుంచి నెల్లూరు ప్రజలు నెల్లూరుని ఒక ఎమోషన్ గా భావిస్తున్న ప్రజల యొక్క ఆవేదన మాత్రం. ప్రాంతాల మధ్య గొడవ పెట్టడం కానీ రెచ్చగొట్టడం కానీ అసలు కాదు. ఒకప్పుడు NELLORE District అంటే వెలికొండలు లేదా వేదగిరి కొండల సరిహద్దు నుంచి మహాసముద్రం వరకు అయితే ఉన్నది. కొన్ని ప్రాంతాల్లో వెలుగొండలు అంటారు, వేదగిరి కొండలు అంటారు, పెంచుల కొండలు అంటారు, వెంకటగిరి కొండలు అంటారు. ప్రాంతాన్ని బట్టి పేరైతే మారుతుంది కానీ డిస్టిక్ అయితే మారదు. కొండకి దిగువ నెల్లూరు జిల్లా, కొండకి ఎగువన కడప జిల్లాగా ఉన్నది. ఇప్పుడు NELLORE District ఎక్కడ వరకు ఉంటుందో కూడా తెలియని సందిగ్ధంలో అయితే జనాలు ఉన్నారు. రేపు నెల్లూరు జిల్లా అంటే సిటీ వరకే పరిమితం అన్నా అంటారేమో. సూళ్లూరుపేట శ్రీహరికోటనే లాగేస్తున్నారు, వెంకటగిరి పోలేరమ్మనే తీసేస్తున్నారు నెల్లూరు నుంచి. ఆఖరికి మా రాపూర్ పెంచుల కోన కూడా ఇచ్చేస్తున్నారు. తిరుపతి వెంకటేశ్వర స్వామి జిల్లాలో కలుస్తున్నామని ఆనందపడాలో, ఎన్నో తరాల నుంచి ఒక ఎమోషన్ గా భావిస్తున్న నెల్లూరు దూరం అవుతున్న బాధపడాలో అర్థం కావట్లేదు. ఒక్కసారి విభజన జరిగే మండలాలకు వెళ్ళి ఓటింగ్ కూడా తీసుకుంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించండి. నెల్లూరు నుంచి గూడూరు కరెక్ట్గా అర్ధ గంటే ప్రయాణం. అలాంటిది నెల్లూరుకి 30 కిలోమీటర్ దూరంలో ఉన్న గూడూరుని తీసుకెళ్లి 100 కిలోమీటర్ దూరంలో తిరుపతిలో కలపడం ఏంటి? నెల్లూరుకి 60-80 కిలోమీటర్ దూరంలో ఉన్న రాపూరు కలవాయిని తీసుకెళ్లి 120 కిలోమీటర్ దూరంలో ఉన్న తిరుపతిలో కలపడం ఏంటి? సోమశిల కండలేరు డ్యాములు నెల్లూరు జిల్లా రైతులకు జీవనాధారం లాంటివి. అలాంటిది వాటి ఆపరేషన్ అక్కడ, ఎగ్జిబిషన్ ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది చెప్పండి. దయచేసి ఈ వీడియోను లైక్ కొట్టి మన నెల్లూరు ఫ్రెండ్కి షేర్ చేయండి. మీ అభిప్రాయం కూడా కామెంట్ చేయండి.